నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అట్టహాసంగా అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టడీ మెటీరియల్ పంపిణీ. ట్రస్ట్ చైర్మన్ అల్లాడ సురేష్, జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర. అనకాపల్లి జిల్లాలో నాతవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు అల్లాడ సురేష్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమాన్ని అట్టహాసంగా శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన వీర సూర్యచంద్ర చేతుల మీదుగా విద్యార్థులకు ఈ స్టడీ మెటీరియల్ను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ అల్లాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. గత 5 ఏళ్లుగా చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని చెప్పారు. విద్యార్థులంతా 10వ తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించాలని, అలాగే సాధించిన విద్యార్థుల మార్కుల ఆధారంగా విద్యార్థుల భవిష్యత్ ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు పూడి చక్రవర్తి, టీడీపీ యువ నాయకులు, పారిశ్రామికవేత్త వెలగ వెంకట కృష్ణారావు, నాతవరం మండల జనసేన అధ్యక్షులు వెలగల వెంకటరమణ, మంగళ భాస్కర్, నీటి సంఘం అధ్యక్షులు శివలంక సత్యనారాయణ, చినరాజు అశోక్, బల్లా అశోక్, పొన్నపు పోతురాజు పాల్గొన్నారు.
అధ్యక్ష వహించినటువంటి హెచ్ఎం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశాఖ జిల్లా రూరల్ ఉపాధ్యక్షులు నా సోదర సమానమైనటువంటి ఊడి చక్రవర్తి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో 10 ఏళ్ళ నుంచి కూడా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నైతే పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలకి పేద విద్యార్థులకి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఎన్నో మెటీరియల్ అందించిన అల్లాడ ట్రస్ట్ సభ్యులను చైర్మన్ అయినటువంటి అల్లాడ సురేష్ గారికి, అలాగే నా సోదర సమానమైనటువంటి పారిశ్రామికవేత్త వెలగ కృష్ణారావు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు వెలగల వెంకటరామన్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పార్టీ నుంచి ఒక జనరల్ సెక్రటరీగా ఉండి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈయన ఎంచుకోవడం అన్నది చాలా అభినందన విషయం. అయినా కూడా నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తినే. ఇక్కడ డిఆర్వరం స్కూల్లో నేను 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా నేను కూడా ఒక పేద విద్యార్థినే. ఆ స్థాయి నుంచి ఈ స్థాయి వరకు వచ్చానంటే ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తినే. దీన్ని ఆదర్శంగా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డా. అసైన్మెంట్ నోట్స్ కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాంటి రోజుల్లో ఈరోజు ఈ ట్రస్ట్ నుంచి ఆయన స్టడీ మెటీరియల్ అందజేయడం అన్నది చాలా అభినందన విషయం అని చెప్పి అల్లాడి సురేష్ గారు కూడా మేము కూడా ప్రత్యేకంగా మీరు ఈ ట్రస్ట్ నడుపుతున్నందుకు ఇంత పేద విద్యార్థులు మీరు గుర్తించి వాళ్ళకి ఈ సహాయ సహకారాలు అందించడానికి కూడా మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇంకోటి ఒకటి అడగాలనుకుంటున్నాను స్కూల్ నుంచి. నా సోదర సమాజంలో ఉన్నటువంటి వెలగ కృష్ణారావు గారు కూడా ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు కూడా ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే మీరు కూడా ఈ స్కూల్ తరఫున కూడా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి నా సోదర సమానం కృష్ణారావు గారు కూడా మీ విద్యార్థుల తరపు నుంచి కూడా అడుగుతున్నాను. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలు చేసినటువంటి ట్రస్ట్ అధినేత అల్లాడ సురేష్ గారు మరిన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి ఎక్కడైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు గుర్తించి వాళ్ళకి పేదలకి ఆయనతో పాటు కూడా నేను కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ.